Development of women and children in rural areas. ఇది dwakra అంటే ఇది. అయితే దాన్ని SHG, self help group అని చెప్తున్నారు. ఈ రెండిట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటి? ఒకటేమో ప్రభుత్వానికి రూపాయి ఖర్చు కాకుండా సెల్ఫ్ హెల్ప్ అంటలోనే ఉంది. మీ సహాయం మీరే చేసుకోండి, మీ తిప్పలు మీరే పడండి అని చెప్పటానికి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వల్ల కేవలం ఫెలిసిటేటర్ రోల్ మాత్రమే. మీకు మీరంతా కూర్చొని మాట్లాడుకోవడానికి, మీరు ఏదైనా పని చేసుకోవడానికి మీకు కావాల్సిన సహాయం మాత్రమే, మాట సహాయం. ఒక మాటలో చెప్పాలంటే మేము మాట సహాయం మాత్రమే చేస్తాం అనేది వాళ్ళ ధోరణి అన్నమాట. రెండోది, ఎందుకు ఇది పెట్టారు? భారతదేశం చాలా పెద్ద దేశం, జనాభాలో చైనా తర్వాత దేశం, ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశం అని అనుకుంటాం. కానీ ఈ దేశంలో పిల్లల పరిస్థితి, తల్లుల పరిస్థితి, ఆడవాళ్ళ పరిస్థితి చాలా అన్యాయంగా ఉన్నది. ఈ మధ్య గవర్నమెంట్ రిపోర్టులు చెప్తున్నాయి, 100కి 67 మంది పిల్లలు ఒంట్లో రక్తం లేదు. అయితే ఈ అంగన్వాడీ స్కీము, ఆశా వర్కరు ఈ స్కీములు ఇవి పెట్టిన తర్వాత గతంతో పోల్చుకుంటే చాలా మెరుగైనవి. కానీ ఇంకా ఎక్కడున్నామనంటే ప్రపంచ దేశాల్లో 140 దేశాలకు పైగా లెక్కలు తీస్తే 111వ స్థానంలోనే ఏమో మనం ఉన్నాం. ఇది మన దరిద్రం. కోటీశ్వర్లు, అంబానీలు, అదానీలు వాళ్ళకి కొరవలేదు. మరి ఇది ఎందుకు ఇట్లా ఉన్నది? ప్రపంచ వేదికల మీద మన తలకాయ దించుకోవాల్సిన పరిస్థితి కదా. యునిసెఫ్ కానీ ఇటువంటి వేదికల మీద ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఆడవాళ్ళ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఎట్లా ఉన్నది ఏంటి అని అంటే తలకాయ ఎత్తుకోలేరు కదా. అది ఒకటి. రెండోది వర్క్ పార్టిసిపేషను, పని అంటే స్త్రీల సాధికారత. స్త్రీలకు కాస్త ఆదాయం వస్తేనే మన గౌరవం పెరుగుతుంది. ఆదాయం ఉంటేనే ఈ డొమెస్టిక్ వైలెన్స్, కుటుంబంలో తగులు, కొట్లాట్లు, తిట్టడాలు ఇవన్నీ తగ్గుతాయి. కాబట్టి స్త్రీలకు సాధికారత కావాలి కదా. ఈ సాధికారత కావాలంటే పరిష్కారం ఏంటి? ఆటంకాలు ఏంటి? స్త్రీలకు ఉద్యోగాలు లేవు, స్త్రీలకు భూములు లేవు, స్త్రీలకు వ్యాపారాలు లేవు. పెట్టుబడి పెట్టడానికి ఎవడో పెట్టడు, రాడు. ఎందుకని? నీకు భూమి ఉంటే భూమి తనఖా పెట్టి బ్యాంక్ అప్పిస్తుంది. నీకు నగలు ఉంటే నగలు తనఖా పెడితే బ్యాంక్ అప్పిస్తుంది. నీ దగ్గర ఏం చూసి బ్యాంక్ అప్పియ్యాలా? నువ్వు ఎగ్గొట్టిపోతే కాబట్టి మనకు రూపాయి కావాలంటే ఊళ్ళల్లో 5 రూపాయల వడ్డీలకి, 10 రూపాయల వడ్డీలకి బిందెలు తాకట్టు పెట్టిన వాళ్ళు ఉండేవాళ్ళు, చెవులు పోగులు ముక్కు పుడకలు తాకట్టు పెట్టిన వాళ్ళు ఉండేవాళ్ళు. 100 రూపాయలు కావాలన్నా బిందెలు అన్నీ తాకట్టు పెట్టాల్సిందే. మరి ఈ స్థితిలో ఆడవాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళకి పరిష్కారం ఏంటి? ప్రభుత్వం చేయదలుచుకుంటే మనం చెప్పేది ఏంటనంటే, aidwa చెప్పిన పరిష్కారం భూములు పంచండి, వేల ఎకరాలు లక్షల ఎకరాల భూములు ఉన్నాయి పంచండి. పంచే భూములకి భార్యాభర్త ఇద్దరి పేరున కూడా జాయింట్ పట్టాలు ఇవ్వండి. స్త్రీలకి భూమిలో ఆస్తి హక్కు గ్యారంటీ చేయండి. ఆడవాళ్ళందరికీ చదువులు లేవు, సరైన చదువులు లేవు, అన్ని వానకాల చదువులే ఇప్పటికీ. ఇప్పుడు అది కూడా లేదు, డబ్బు ఇస్తే చదువు లేకపోతే లేదు. కాబట్టి ఫ్రీ ఎడ్యుకేషన్ యూనివర్సిటీ వరకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఆడపిల్లలకి ఇవ్వండి. మనం ఈ రిప్రజెంటేషన్ అన్నీ ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చాం. స్త్రీలకి ఉద్యోగాలు గ్యారంటీ చేయండి. స్త్రీలు చదువుకోవడానికి ఆడపిల్లలు పల్లెటూళ్ళ నుంచి చదువుకోవాలంటే దగ్గరలో హాస్టళ్ళు ఉండవు, కాలేజీలు ఉండవు. కాబట్టి ఆడపిల్లలు కాలేజీలు పెట్టండి, పాలిటెక్నిక్లు పెట్టండి. ఇది రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇవి మనం చేస్తున్న డిమాండ్లు. కానీ ఇవేమీ చేయదు కదా. కుండలో అన్నం కుండలో ఉండాలా, పిల్లాడు దుడ్డుగా ఉండాలా. ఈ రకమైన పాలసీ ఏంటంటే ప్రభుత్వం పాలసీ. కానీ సమస్య ఉంది. ఏమిటి పరిష్కారం? ఏమిటి పరిష్కారం అంటే వాళ్ళు చెప్పే పరిష్కారం ఇది, స్వయం సహాయం, సెల్ఫ్ హెల్ప్. మన గ్రూప్ పేరే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్. ఇవి చేస్తున్నారనమాట. దీనికి గవర్నమెంట్ నేను డబ్బు కేటాయిస్తాను అని అంటుంది. కేటాయిస్తారు దేనికి? ఉద్యోగస్తుల జీతాలకి. అంతే తప్ప మనకి లోన్ ఇవ్వటానికి కాదు, మనకు వడ్డీలు ఇవ్వటానికి కాదు, మనకు సబ్సిడీలు ఇచ్చి మన చేతి వ్యాపారాలు చేయించడానికి కాదు. చెప్పడం మాత్రం చెప్తారు, చెప్పడం మాత్రం చెప్తారు, మన సబ్సిడీలు ఇస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఇవన్నీ కూడా చెప్తారు. కానీ ఆచరణ మాత్రం ఉండదు. అందుకని ముందే చెప్పాను కదా, ప్రభుత్వం ఏ బ్యాంకులైనా లోన్ ఇవ్వాలని అంటే మీ దగ్గర డబ్బు లేదు, మీ దగ్గర సెక్యూరిటీ లేదు, అంటే పొలాలు లేవు, భూములు లేవు. కొద్దిమందికి నగలు ఉంటాయి, అందరికీ ఉండవు కదా నగలు. ఒకవేళ ఆ నగలు ఉన్నా కానీ ఇక ఆయన గారు పట్టుకుపోయి ఏ పొలానికి అప్పెట్టేస్తాడు, కాబట్టి అది ఉండదు. అందుకని మీరు ప్రభుత్వం బ్యాంకులకి చెప్పి బ్యాంకుల ద్వారా వడ్డీలు ఇప్పించి అప్పులు ఇప్పించి ఓ 10 మందో 5 మందో 15 మందో గ్రూప్ అయ్యి గ్రూప్గా మీరు యాక్టివిటీ చేసుకుని మీ దరిద్రం నుంచి మీరు బాగుపడాలి, పేదరిక నిర్మూలన dwakra ద్వారా పేదరిక నిర్మూలన కావాలి అని చెప్పేసి చెప్తుంది. అయితే ఇన్ని సంవత్సరాల కాలంలో ఈ dwakra ద్వారా ఎంతవరకు పేదరిక నిర్మూలన జరిగింది?
ఏ గ్రూప్ని అడిగినా చెప్పేది ఏంటనంటే, మీరు తీసుకున్న లోన్లు మీరు దేనికి ఉపయోగపెడుతున్నారు? పిల్లల చదువులు, ఇంట్లో రోగాలకి, వ్యవసాయం అప్పులకి, పెళ్ళిళ్ళకి, పెద్ద మనిషి అయినప్పుడు వాటికి వీటికి ఫంక్షన్లకి. అంటే ఆడవాళ్ళు రిలీఫ్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు? గతంలో అది లేదు కదా, 5 రూపాయలు వడ్డీలకి తెచ్చేవాళ్ళం కదా అని. అయితే ఇప్పుడు చేసే అయినా కానీ మన ఆదాయాన్ని పెంచుకోవడానికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా ఈ లోన్లు? ఒకటి పెళ్ళిళ్ళు, 2 చదువులు, 3 వైద్యం, ఇంకేమన్నా ఉంటే ఫంక్షన్లు అవి ఇవి, వ్యవసాయానికి అప్పులు. అయితే దీనివల్ల పేద మహిళలు ఎట్లా వృద్ధిలోకి వస్తారు? ఇది ఒక సమస్య. రెండో ముఖ్యమైన సమస్య, ఎలిమెంటరీ స్కూల్ దగ్గర నుంచి స్కూళ్ళు ఎత్తిపెట్టేస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళు లేవు, ప్రైవేట్ స్కూళ్ళు. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళకి మనం ఫీజులు కట్టుకోవాలి. ఫీజులు కట్టడానికి dwakra లో ఉండి అప్పులు చేసి ఫీజులు కడుతున్నాం. లెక్కలు చేయండి, ఇట్లా ఫీజులు కట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? గవర్నమెంట్ ఆసుపత్రులు ఉండవు, ఉన్న ఆ డాక్టర్లు ఉండవు, ఎక్స్రే మెషిన్లు ఉండవు, ఏమీ ఉండవు. కాబట్టి ఏదైనా గట్టి రోగం వచ్చిందనంటే కొన్నిటికి కావాల్సి ఆరోగ్యశ్రీ వస్తుంది, అన్నిటికీ రాదు. కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రికి పరిగెత్తాలి. అక్కడ డబ్బులు కట్టడం కోసం dwakra లో రుణం. 1 ఎకరం, అర ఎకరం, 4 ఎకరాలు పొలం ఉంటుంది. బ్యాంకు అప్పు ఇవ్వదు, ఇచ్చినా కానీ అందరికీ రావు. కాబట్టి dwakra లో ఉండి పొలాలకు అప్పులు తీర్చుకునేది. ఇక పెళ్ళిళ్ళ పేరెంట్ వాళ్ళు చందన, బొమ్మన, అప్పిచ్చో ఎచ్చియో నగలు, పొట్టు చీరలు ఫంక్షన్ చేయాల్సిందే. నిన్న ఒక ఆమె వచ్చింది, చుట్టాలు ఇంటికి పోతే పిల్లలకి బట్టలు పెడుతున్నారంట. బట్టలు పెట్టడం ఏంటంటే మగ పిల్లలకైతే పంచెలు కట్టడం, ఆడపిల్లలకైతే ఓణీలు చీరలు ఇవ్వటం. ఈ ఇంత పెద్ద ఫంక్షన్లు గతంలో ఉండేది కాదు. ఏదో 10 మంది ముత్తైదులు పిలిచి తమలపాకులను ఇచ్చి పెట్టేవాళ్ళు, అయిపోయేది. ఈ ఫంక్షన్కి అప్పు ఎక్కడ దొరుకుతుంది? dwakra, అవునా కదా? ఈ రకంగా మన చేత పేరుకేమో ఎంపవర్మెంట్, మహిళా సాధికారత. ఈ సాధికారత పేరు చెప్పి ఇంట్లో ఉన్న సమస్తం నీ నెత్తిన రుద్ది ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పించుకుని పొలం ఎవరి పేరుతో అయితే ఉంటుందో ఆ పెద్ద మనిషి బాధ్యత నుంచి హాయిగా నువ్వు శుభ్రంగా తిను, తాగు, హాయిగా ఉండని చెప్పేసానని ఇవన్నీ మన నెత్తిన రుద్దుతాంది. ఇది ఆ సాధికారత. అయితే దీనివల్ల ఉపయోగం లేదా? ఉన్నది. ఏమిటి ఉపయోగం? ఒకప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు ఇప్పుడు బయటకు వస్తున్నాం, అది ఉపయోగం.
మనం కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం. మనం బ్యాంకుకి వెళ్తున్నాం, మన గ్రూపులు నడుపుతున్నాం, మనం కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం. అదే సందర్భంలో అధికార పార్టీలు, రాజకీయ పార్టీల నాయకుల యొక్క చేతుల్లో పావులుగా కూడా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ తెలుసుకుంటున్న విషయాలు మన జీవితాలు బాగు చేసుకోవడానికి ఉంటున్నాయా? డెఫినెట్గా మనం బయటకు వస్తున్నాం, మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు బ్యాంక్కి వెళ్ళాలంటే ఎట్టాగో తెలియదు, ఆఫీసర్తో ఎట్ట మాట్లాడాలో తెలియదు, ఎవరన్నా వచ్చారంటే గజగజ వణికే పరిస్థితి. ఇప్పుడు ఆ వణుకుడు తగ్గి కాస్త గట్టిగా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. అక్కడ ఆగిపోతున్నాం. అర్థమైందా? అక్కడ ఆగిపోతున్నాం. అక్కడి నుంచి ఇంకొక అడుగు ముందుకు వేయాల్సిన అవసరం ఉన్నది. ఎట్లా వేయాలి ఇంకొక అడుగు ముందుకి, ఇది మనం ఆలోచించాలి. మరొక విషయం ఏంటంటే, మన ఐద్వాగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, అంటే 2003, 2002, 2003, 2001 అంతకు ముందు నుంచి కూడా ఎలక్ట్రిసిటీ మూవ్మెంట్ అప్పటి నుంచి కూడా dwakra లు ఆర్గనైజ్ చేసే ప్రయత్నం చేశాం. 2002, 2003కి వచ్చేటప్పటికి ఇంకా భారీగా సదస్సులు పెట్టాం. కొన్ని మండలాలు తీసుకుని ప్రతి గ్రూప్ని స్టడీ చేసి, అదే aidwa దీంట్లో పెట్టారు కదా చిన్న బుక్లెట్, మీరు చదివారో లేదో, ప్రతి గ్రూప్ని స్టడీ చేసి వాళ్ళు ఎవరెవరు ఏం చేస్తున్నారని చెప్పేసి స్టడీ చేసాం. నేను చెప్పిన విషయాలు దాంట్లో కూడా వచ్చినాయి ఆ స్టడీలో. దాంతోపాటుగా బ్యాంక్ ఆఫీసర్స్ని కలుసుకుని మనం కొన్ని డిమాండ్స్ రూపొందించాం. ఆ రూపొందించిన డిమాండ్స్లో ఏంటనంటే, ఒక బ్యాంక్ ఆఫీసర్ చెప్పాడు, అమ్మ మీరు వడ్డీ లేని రుణాలు అడగండి. ఎందుకనంటే ఇప్పుడు లేటెస్ట్ లెక్కలు ఉన్నాయి. ఈ అదానీలు అంబానీలకి మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 15 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగనాం పెట్టినాయి. 15 లక్షల కోట్ల రూపాయలు. మందెంత తిప్పి తిప్పి కొడితే బ్యాంకులు మనకి ఇచ్చేది 2000 కోట్లు 3000 కోట్లు లేదు. అర్థమవుతుందా? రమాదేవి దగ్గర ఉండి ఉంటాయి కరెక్ట్ లెక్కలు. 2-3 వేల కోట్ల కన్నా ఎక్కువ లేదు. 15 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి ఎగనాం పెట్టినప్పుడు మనకి వడ్డీ లేని రుణాలు ఎందుకు ఇవ్వరు? అయిందా? అయితే మనం అప్పుడు వడ్డీ లేని రుణాలు అని చెప్పేసి మనం డిమాండ్లు పెట్టిన తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి అధికారంలో లేడు. ఏమన్నాడంటే, నేను అధికారంలోకి వస్తే పావల వడ్డీకి రుణాలు ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి పావల వడ్డీ అనేది ఎవరో పెట్టిన భిక్ష కాదు. మనం ప్రతి జిల్లాలోనూ, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు గుర్తు తెచ్చుకోండి, ప్రతి జిల్లాలోనూ వందల మందికి వందల సంఖ్యలో సదస్సులు పెట్టి మన డిమాండ్లు పాపులర్ అయిన తర్వాత పావల వడ్డీ అని చెప్పేసి చెప్పారు. అయితే ఈ పావల వడ్డీ వస్తుందా?
ఎవరిని అడుగు, రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలు, రూపాయికి తక్కువ ఎక్కడ వడ్డీ లేదు. మరి పావలా వడ్డీ మోసం సంగతి ఏమిటి మనం తేల్చుకోవాలా వద్దా? ఇది అర్థం కావాలంటే మనం సర్వే చేయాలి. పావల వడ్డీ రావట్లేదని మనం అంటాం, అధికారుల దగ్గరికి వెళ్తే భలే వాళ్ళే ఇస్తున్నాం పావల వడ్డీ అని అంటారు. ఎందుకు ఇవ్వట్లేదు పావల వడ్డీ? కొన్ని కొన్ని గ్రూపులు సర్వే చేస్తే కాస్త పేదరికంలో ఉన్న గ్రూపులు 5వ తేదీన ఏమో చెప్తాడు, ఆ లోపు కట్టలేరు. ఆ లోపు కడితే పావల వడ్డీ వస్తుంది, ఆ లోపు కట్టలేరు. పైగా గ్రూపులు అనేక మంది ఉంటారు. బ్యాంకుల యొక్క కిటికీ ఇది కూడా ఉన్నది. dwakra ఆడవాళ్ళు అయితే ఒకటే మాట పడితే పడరు, మాట అంటే పడరు. కాబట్టి మైక్రో ఫైనాన్స్ ఒత్తిళ్ళకి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఆడొచ్చి కూర్చుంటుంటే రోజు నాకు సిగ్గేస్తుంది, నేను తట్టుకోలేనని చెప్పేసి ఇది. కాబట్టి ఏంటనంటే బ్యాంకులకి ఏదో ఒకటి దొరికింది తేరగా. ఒకటి ఆడవాళ్ళు మాట అంటే పడరు, రెండోది గ్రూపు. ఈ గ్రూపులో ఏ ఒక్కళ్ళు కట్టకపోయినా కానీ మిగతా గ్రూపు సభ్యులు జుట్టు పీకేస్తారు. వాళ్ళలో వాళ్ళే జుట్టు పీక్కొని ఏమన్నా కానీ నా బ్యాంకుకు మాత్రం డబ్బులు వస్తాయి. ఇది ఒక కిటుకు. గవర్నమెంట్ ఏమంటుంది, మీరు జట్టుగా ఉంటే బొమ్మలు చక్కగా వేస్తారు, చేతులు చేతులు కట్టు, మీరు జట్టుగా ఉండి స్త్రీల సాధికారత ఎంపవర్మెంట్ అని గవర్నమెంట్ చెప్తా ఉంది. ఆచరణకు వచ్చేటప్పటికి అసలు మనకు నష్టం జరుగుతున్న నష్టం ఏంటో మనం తెలుసుకోవడానికి వీలు లేకుండా ఉండే పరిస్థితి వచ్చిందనమాట. అందుకని మనం స్టడీ చేయాల్సింది ఏంటి, ఇది పనికి మాలిందని చెప్దామా, లేదంటే దీంట్లో ఉండి దీంట్లో ఉన్న నష్టాలేంటి కష్టాలేంటి అని చెప్పేసి తెలుసుకుని గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకొద్దామా? ఖచ్చితంగా పావల వడ్డీ ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి రావట్లేదు. నువ్వు ఇస్తావా సస్తావా, నువ్వన్న పావల వడ్డీ అనే కానీ నువ్వు ఇస్తావా సస్తావా? మనం వడ్డీ లేని రుణాలు అడగాల్సిందే. ఇది ఒకటి. రెండోది, మనం ఏదన్నా వ్యాపారం వృత్తో చేసుకోవటానికి ఏమిటి మనకి ప్రభుత్వం మనకి టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్ మనకి ఏమి ఇస్తా ఉంది? వాళ్ళకి చేతనైంది ఏంటనంటే మల్టీనేషనల్ కంపెనీల వస్తువులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బహుళజాతి సంస్థలు, టీవీలు, ఫ్రిడ్జ్లు వీటితో సహా వాళ్ళకి నీ గ్రూప్ టైఅప్ అయ్యి వాళ్ళ వస్తువులు అమ్మి పెట్టును అని చెప్పేసి చెప్తా ఉంటుంది. ప్రజలకి ఏం అవసరం, ప్రజలకి ఏం కావాలి, మహిళలకి ఏం కావాలి, ఎటువంటి వ్యాపారాలు చేయొచ్చు, ఎటువంటి టెక్నాలజీని డెవలప్ చేయొచ్చు, ఏ కంప్యూటర్లో శిక్షణ పెట్టొచ్చు కదా. అట్లాగే ఈ బట్టల్లో అనేక రకాల ఇవి వచ్చినాయి కదా, మోడల్స్, చాలా మోడల్స్ వచ్చినాయి. మరి దాంట్లో శిక్షణ ఇవ్వచ్చు కదా, దానికి కావాల్సిన మార్కెటింగ్ ఇవ్వచ్చు కదా. ఇంటర్నేషనల్గా కూడా ఇంటర్నేషనల్గా దేశమంతా ఒకటే గ్రామం అని చెప్పేసి చెప్తున్నారు, గ్లోబ్ అంతా ఒకటే గ్రామం అని చెప్పేసి ఒకటే చెప్పారు కదా. మరి అట్లాంటప్పుడు dwakra గ్రూప్ సభ్యులందరికీ ఇంటర్నేషనల్ ఈ రకంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే మన ఉత్పత్తి అనేది మనం క్రియేట్ చేయటం అనేది, మన సంపద క్రియేట్ చేయటం అనేది చేసి దానికి లింక్ చేయొచ్చు కదా.
వాల్యూ ఎడిషన్ అంటారు చూడు, అంటే మనం ఏదైతే మన దగ్గర దొరికే పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థాలకి మరి కొంత ఇది చేర్చడం అన్నమాట. చేనేత బట్టలు ఉన్నాయి, చేనేత కార్మికులకి ఇవ్వు, అక్కడి నుంచి ఇప్పుడు నువ్వు ఏమంటావు టైలరింగ్లో కానీ లేదనంటే మరొక దాంట్లో కానీ శిక్షణ ఇచ్చి మన ప్రోడక్ట్స్ ఇంటర్నేషనల్ మార్కెట్కి అనుసంధానం చేయండి, ఆ రకంగా మనకి మార్కెట్ ఇవ్వండి. ఇటువంటి అనేక ఇంకా ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఫుడ్ ప్రోడక్ట్స్కి మార్కెట్ ఇంటర్నేషనల్ కాకపోతే కనీసం స్టేటు నేషనల్ మార్కెట్ ఇవ్వండి. మనకు మహా అయితే అక్కడ ఇక్కడ పచ్చళ్ళు తప్ప పట్టుకోవడం తప్ప ఇంకొకటి కనపట్టలేదు. డైరీ ఇండస్ట్రీ ఉంది, అమూల్ వాడిని ఎందుకు తీసుకురావాలి ఇక్కడ? నువ్వు గేదెలు కొనుక్కోవడానికి, బర్రెలు కొనుక్కోవడానికి, గొర్రెలు కొనుక్కోవడానికి నువ్వు లోన్లు ఇవ్వచ్చు కదా, అమూల్ వాడిని ఎందుకు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది? అంటే ఒకవైపు dwakra అని చెప్పడమే తప్ప మనల్ని ఒక రకంగా ఏమంటాం, మనల్ని అసక్తులను చేసి వేరే వాళ్ళ మార్కెట్లు తీసుకొచ్చి మన గ్రామాల్లో తీసుకొచ్చి పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కుటుంబశ్రీ ప్రాజెక్ట్ ఉన్నది కేరళలో, అద్భుతంగా నడిపారు వాళ్ళు కుటుంబశ్రీ. అనేక రకాల మార్కెట్ కానీ లేకపోతే రేషన్ షాపులు నిర్వహించడంతో సహా అనేక చోట్ల కుటుంబశ్రీకి అప్పచెప్పారు వాళ్ళు. వాళ్ళు కొంత ఎంపవర్ కాగలుగుతున్నారు వాళ్ళు. ఇది అంటే ఈ రకంగా మన ప్రోడక్ట్స్ని పెంచే పద్ధతి ఏంటనంటే ప్రభుత్వం ఆలోచించట్లేదు, ఆలోచించాలా, ఆలోచించమని చెప్పేసి మనం డిమాండ్ పెట్టాలా. మనం కూడా కాంక్రీట్ ప్రపోజల్స్, ఇదిగో మేము dwakra గ్రూప్గా మేము ఇది చేస్తాం కాబట్టి ప్రభుత్వం మాకు ఇది ఇవ్వాలని చెప్పేసి చెప్పాల్సిన అవసరం. వీటితో పాటుకి ఇంకా అనేకం మన పొదుపు డబ్బులు మనకి అప్పు తీసుకోవద్దు, ఇటువంటి అనేకం ఉన్నాయి. అందుకని ప్రభుత్వం ఏ ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ని పెట్టినా కానీ మనం దాంట్లో ఉన్న మన సౌలభ్యాన్ని, మన అవకాశాన్ని తీసుకుని మనకు మనం ఎంపవర్ కావటానికి, మనకు మనం స్ట్రగుల్ చేయటానికి, మనకు మనం ధైర్యాన్ని, విశ్వాసాన్ని తెచ్చుకోవడానికి కంక్రీట్గా వస్తున్న సమస్యలను అధ్యయనం చేసి దాని మీద ప్రభుత్వానికి మనం మన డిమాండ్లు మనం పెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. దాంతోపాటుగా మనం ఎఫెక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉన్నది. గ్రూపులు నడపడంలో మనం ఎఫెక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కువ భాగం స్లమ్స్లో కానీ, ప్రత్యేకించి గ్రామాల్లో వ్యవసాయ కార్మికులు ఉండే ప్రాంతాల్లో కానీ చదువు రాని ఆడవాళ్ళు ఇక dwakra గ్రూప్ మీటింగ్ పెట్టుకున్నారంటే ఇక గొడవ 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 గొడవ. ఎందుకనంటే అసలు మినిట్స్ బుక్లు సక్రమంగా రాస్తున్నారా, లెక్కలు సక్రమంగా కడుతున్నారా, బ్యాంకుల్లో మీరు ఎంత వేస్తున్నారు, ఎంత పుచ్చుకున్నారు, ఎవరికి ఎంత ఇచ్చారు, ఈ లెక్కలు ఏమైనా సక్రమంగా ఉన్నాయా? గతంలో ఉండే. ఇప్పుడు మనం కనుక ఆదమరిచి ఉంటే ఎక్కడైనా ఏ మోసమైనా జరగచ్చు. దొరికేది dwakra గ్రూప్ లీడర్ను ఆర్పి, కానీ అసలు సూత్రధారులు బ్యాంకుల వాళ్ళు, రాజకీయ నాయకులు మరి ఇంకెవరో ఉంటుంటారు. కానీ దొరికేది మాత్రం వీళ్ళు. మళ్ళీ ఇక్కడ కూడా మనకే జుట్టుపట్లు.
మనలో ఐక్యత లేకుండా చేయటం, మనల్ని బదనాం చేయటం. అందుకని ఇవన్నీ దిగే కొద్దీ మనకి సమస్యలు వస్తాయి. కాబట్టి దీన్ని ఎట్లా పటిష్టంగా నడుపుకోవాలనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ కొద్ది మాటలతో సెలవు.
మన జాతీయ నాయకురాలు పుణ్యవతి గారికి, ఇతర కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారం. మనం గత నెలలో dwakra గ్రూపుల్లో సర్వే చేసాం. ఆ సర్వే చేసిన తర్వాత కొన్ని ఫలితాలు కూడా మన కార్యకర్తలకి తెలియచేయడం జరిగింది. ఆ నేపథ్యంలో భాగంగానే ఈరోజు ఈ సదస్సు జరుపుకుంటున్నాం. ఈ సదస్సు ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటనేది పుణ్యవతి గారు మాట్లాడుతూ చెప్పారు. ప్రభుత్వం ఈరోజు dwakra గ్రూపుల గురించి, dwakra సభ్యుల గురించి చాలా పెద్ద ఎత్తున సహాయం చేస్తున్నట్లు ప్రచారం మనం చూస్తూ ఉన్నాం. చాలా పెద్ద పెద్ద చెక్కులు పట్టుకుని మంత్రులు, ఎమ్మెల్యేలు dwakra మహిళలందరినీ పిలిచిస్తున్నారు. మన సర్వేలో తేలింది ఏమిటి అని చెప్పేసి అంటే, మొత్తం 74,94,000 మందికి ఈ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ పథకాన్ని వర్తింపజేస్తుంది. ఇది ప్రభుత్వం ఇచ్చిన లెక్కే. వాళ్ళకి ఇచ్చింది ఈ సంవత్సరం 6,419 కోట్లు. 4 సంవత్సరాలు సుమారుగా 6,000 కోట్ల చొప్పున 24,000 కోట్ల రూపాయలు సుమారుగా వాళ్ళు dwakra రుణమాఫీకి కేటాయించారు. 4 ఏళ్ళు సంవత్సరానికి 6,000 చొప్పున. ఒక్కొక్కరికి ఎంత రుణమాఫీ వచ్చింది? ఎంత రుణమాఫీ వచ్చిందంటే మీరు ఏం చెప్తారంటే, మాకు 0, మాకు 10 రూపాయలు, మాకు 1000 రూపాయలు, మాకు 10,000, మాకు 50,000, మాకు 1,00,000 కూడా వచ్చిందని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు. అంటే 10 లక్షలు రుణం తీసుకుని ఉంటే వాళ్ళకి 1,00,000 కూడా వచ్చింది. ఓ 1,00,000 వచ్చిందా అనిపిస్తుంది కదా. ఎంత వచ్చింది అంటే 8,000 వచ్చింది. యావరేజ్ని మేము లెక్క కట్టాం. ఒక్కొక్క dwakra మహిళలకి 74 లక్షల మందికి, ఇది మొత్తం కోటి మందికి కాదు, అమలు చేసింది 74 లక్షల మందికే. ఈ 74 లక్షల మందికి 8,000 చొప్పున వచ్చింది. అంతకుముందు ప్రభుత్వం 10,000 చొప్పున 10 మందికి 1,00,000 రూపాయల చొప్పున రుణమాఫీ ఇస్తానంది, మీకు గుర్తుండి ఉంటుంది. ఆ రుణమాఫీని 5 సంవత్సరాల్లో ఇచ్చారు. ఆ రుణమాఫీ ఇవ్వడానికి ఏమైంది అంటే 3,000 చొప్పున 3 కిస్తీలుగా ఇచ్చారు వాళ్ళు. మొదటి కిస్తీ పెట్టుబడి నిధి కింద మీరు వాడుకోవద్దని చెప్పేసి చెప్పారు. ఈ వాడుకోవద్దు అన్న దగ్గర చాలా ఆగ్రహం చెందారు అంగన్వాడీ మహిళలు. పెద్ద ఎత్తున మనం vijayawadaలో ఒక పెద్ద రాష్ట్ర సదస్సు పెట్టాం. అన్ని జిల్లాల్లో వేల మంది కలెక్టర్ ఆఫీసులకి తరలి వెళ్ళారు. మమ్మల్ని అప్పులు కట్టుకోవద్దన్నారు, మేము వస్తే రుణమాఫీ చేస్తామన్నారు. ఇప్పుడు మాకు వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోయినాయి, చాలా గ్రూపులు డిఫాల్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఇచ్చేటటువంటి 3,500 కూడా పెట్టుబడి నిధి కింద పెడుతున్నారు, వాడొద్దని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని వ్యాపారాల కోసం ఉపయోగించమన్నారు, ఇది కరెక్ట్ కాదు అని మీకు గుర్తుండి ఉంటుంది అనుకుంటున్నాను నేను.
ఇది 2014లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన దాంతో ఏమైంది, మనలో మనం జుట్లు పట్టుకోవడం మొదలైంది తప్ప, అంటే ఆమెకేమో 1,00,000 రూపాయలు రద్దయింది, నాకేమో 1000 రూపాయలే రద్దయింది అని ఒకరిని చూసి ఒకరు అసూయపడేటటువంటి పరిస్థితి వచ్చింది తప్ప, మనల్ని అందరినీ కలిసి ప్రభుత్వం ఈరోజు అసలు రుణమాఫీని తగ్గించింది. అంటే చాలా తెలివిగా అధికారంలో ఉన్నటువంటి అధికారుల సలహాతో రాజకీయ నాయకులు ఏమైనా ఇచ్చినట్టు ఉండాలా, వాళ్ళ నిధి మాత్రం తరగకూడదు, మనకు అదనపు సహాయం రాకూడదు అన్న పద్ధతుల్లో చేశారు. ఇక వడ్డీ, సున్నా వడ్డీ రద్దు కదా, మనం వడ్డీ కట్టుకుంటే సున్నా వడ్డీ రద్దు చేస్తాము అని ప్రకటిస్తుంది. ఎంత వస్తుందో మనకు అర్థం కావట్లా. చాలా మందిని ఎవరినైనా మేము చాలా మంది గ్రూపుల దగ్గర కూర్చున్నాం, మీకు వడ్డీ ఎంత వస్తుంది, మీరు ఎంత వడ్డీ కట్టారు, ఏమోనండి మాకు మాత్రం వడ్డీలు కడుతున్నట్టే ఉంది అని చెప్పేసి సమాధానం వస్తుంది. మేము లెక్కేసాం 1287 రూపాయలు మొత్తం 9.48 లక్షల గ్రూపులకి, మీకు ఇచ్చిన నోట్లో కూడా ఉంది అది. మొత్తం 9.48 లక్షలు అంటే 9 లక్షల గ్రూపులకి, 9,48,000 గ్రూపులకి, అందులో 1,05,000 మంది అంటే టోటల్ మహిళలందరికీ సున్నా వడ్డీ ఇచ్చినట్లు లెక్క వేశారు. ఎంత కేటాయించింది ప్రభుత్వం అంటే 1354 కోట్లు కేటాయించింది. 1354 కోట్ల. ఎంతమందికి ఇది? కోటి మంది dwakra మహిళలకి. ఒక్కొక్కరికి సున్నా వడ్డీ ఎంత వచ్చింది? 1287 రూపాయలు. చూడండి ఎంత బడా మోసానికి మనం గురవుతున్నాము అనేటటువంటిది. సున్నా వడ్డీ అంటే కాన్సెప్ట్ ఏమిటి అంటే మనం కట్టిన వడ్డీ తిరిగి ఇవ్వడం అనేది. అంటే ఈ వడ్డీని ప్రస్తుతం వాళ్ళ లెక్క ప్రకారం 3 లక్షల రూపాయలకి ఇస్తున్నట్లు, ఈ 3 లక్షల రూపాయలకి మాత్రమే వర్తింపజేస్తున్నారు. మనం 4 తీసుకునివ్వండి, 5 తీసుకునివ్వండి, 10 తీసుకునివ్వండి, 15 కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా 15కు మించి ఊకుంటే 1-6 గ్రూపులు ఉన్నాయి. ఎందుకంటే RBI 2020లో ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులర్ ఏంటంటే 20 లక్షల వరకు dwakra గ్రూపులకి రుణాలు ఇవ్వవచ్చు అని చెప్పేసేది RBI circular. ఆ సర్క్యులర్ తర్వాత ఇప్పుడు మనం ఎంత అడిగితే అంత 20 లక్షల దాకా రుణం ఇవ్వడానికి బ్యాంకులు సంసిద్ధంగా ఉన్నాయి, ఇస్తున్నాయి కొన్ని చోట్ల. ఈ ఇస్తున్నటువంటి దానికి అంతటికి వడ్డీ వర్తింప చేయడంలా. సో వడ్డీ వర్తింప చేస్తే మనకు పెద్ద వెసులుబాటు వస్తుంది. వాస్తవంగా లోన్ రిపేమెంట్, అప్పులు తిరిగి చెల్లించడం అనేటటువంటి ఆస్పెక్ట్లో చూస్తే the number 1 ఎవరు అని చెప్పేసి అంటే dwakra మహిళలు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. dwakra మహిళలు నాబార్డ్ రిపోర్ట్ ప్రకారం, నాబార్డ్ అంటే రూరల్ ఏరియా డెవలప్మెంట్ కోసం ఉన్నటువంటి బ్యాంక్, వీళ్ళ యొక్క లెక్క ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటి, 100% dwakra women అప్పులు చెల్లిస్తున్నారు. ఎవరైనా చెల్లిస్తున్నారా?
లేదు కదా. ఏ వర్గము చివరికి ఆస్తులుండి వాళ్ళ ఎంప్లాయ్మెంట్ మీద అప్పులు తీసుకున్న వాళ్ళు కూడా ఏదో ఒక కారణంతో డిఫాల్ట్ అవుతున్నటువంటిది ఉంది. కానీ పుణ్యవతి గారు చెప్పారు కదా, ఒకవేళ dwakra లో గ్రూప్లో ఎవరైనా కట్టలేకపోయినా సరే జుట్టు పీకి మరి ఇంట్లో ఉన్నాయన్ని బయటేసి మరి మిగతా dwakra గ్రూప్ మహిళలే వసూలు చేసి బ్యాంకులకు కట్టేటటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఉందో దాని ఫలితంగా 100% రీపేమెంట్ ఉంటుంది. ఇది నాబార్డు ఇచ్చినటువంటి లెక్క. దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రూపుల్ని లెక్క చూస్తే మన ఆంధ్ర రాష్ట్రంలో 40% గ్రూపులు ఉన్నాయి. అంటే the single biggest dwakra groups organise అవుతుంది మన ఆంధ్ర రాష్ట్రంలో. సో ఇలాంటి నేపథ్యంలో వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమిటి అని చెప్పేసి మనం చూసినప్పుడు ప్రధానమైనటువంటి ముఖ్యమైన సమస్య మన ముందుకు వచ్చింది ఏమిటి అంటే పొదుపు డబ్బులు. మీరు ఎవరైనా చెప్పగలరా ఎంత పొదుపు డబ్బులు ఉన్నాయో బ్యాంకుల్లో మన డబ్బులు? అసలు మీ గ్రూపుకి ఎంత పొదుపు డబ్బులు ఉన్నాయి అని అడిగితే మన వాళ్ళు ప్రశ్న వేస్తే చాలా మందికి తెలియదు. మన గ్రూపు డబ్బులు బ్యాంకులో పొదుపు డబ్బులు ఎన్ని ఉన్నాయి అని అడిగితే మీరు అడగండి, మన వాళ్ళు అడిగారు కొంతమందిని, కొన్ని గ్రూపుల వాళ్ళని, ఎంత ఉన్నాయి అంటే చెప్పలేకపోయారు. అంటే వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. నెలకి 100 200 కట్టమంటున్నారు, కట్టేస్తున్నారు అంతే. ఆ బ్యాంకులో ఎంత ఉన్నాయి మన ఏమిటి అనేటటువంటి వివరం కూడా, అవగాహన కూడా కల్పించేటటువంటి పరిస్థితి కానీ, దాన్ని ఓపెన్గా చెప్పే పరిస్థితి కానీ చాలా చోట్ల లేదు. ఇవాళ నాబార్డు లెక్క ప్రకారం 18,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు dwakra మహిళల పొదుపు డబ్బులు బ్యాంకుల్లో ఉన్నాయి. ఇది మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. ఇదేమైనా చిన్న విషయమా? దాని మీద అర్ధ రూపాయి వడ్డీ వేసుకున్నా 3,000 కోట్ల రూపాయలు వస్తుంది సంవత్సరానికి. వడ్డీ లేదు కదా దీనికి, వడ్డీ లేకుండా బ్యాంకుల దగ్గర ఉంటుంది కదా 18,000 కోట్లు. ఇది మన డబ్బులు, dwakra మహిళల డబ్బులు. దీని మీద అంతర్గత రుణాలు అంటే అంతర్గత ఇంటర్నల్ ఏమంటాం దాన్ని, ఇంటర్నల్ లోనింగ్, అంతర్గత రుణాలు అని చెప్పేసి చెప్తాం. ఈ అంతర్గత రుణాలు తీసుకోవాలనేది ఎస్హెచ్జిస్ కాన్సెప్ట్, లక్ష్యం అది. ఎస్హెచ్జి బుక్ మీరు చూస్తే నియమాలు దానిలో గనక చూసినట్లయితే మీకేం కనిపిస్తుంది అంటే అంతర్గత రుణాలు ఇచ్చుకోవాలి, ఒక మినీ బ్యాంక్ లాగా dwakra గ్రూప్స్ నడవాలి అని. మినీ బ్యాంక్ లాగా నడవాలి. మినీ బ్యాంక్ లాగా నడవడం అంటే మనం ఈరోజు తలా 100 రూపాయలు చొప్పున 1000 రూపాయలు మనం బ్యాంక్లో వేసుకుంటే రేపు పొద్దున మనం ఆ 1000 రూపాయలు విత్డ్రా చేసుకుని మనలో ఎవరికైనా అవసరమైతే ఇదిగో ఝాన్సీకి అవసరము 1000 రూపాయలు రావడానికి, 1000 రూపాయలు దేనికండి అని చెప్పేసి మీరు ఎవరైనా అడగచ్చు. నేను నెల్లూరులో మన వాళ్ళతో చిన్న లోకల్ బాడీ మీటింగ్లో కూర్చున్నాను. అప్పులు ఎందుకు చేస్తున్నారు మీరు అని అడిగాను. ఒక అమ్మాయి చెప్పిన సమాధానం ఏంటంటే, ఏముందండి చేతిలో డబ్బులు ఉండవు, చుట్టాలు వస్తారు, వచ్చిన చుట్టాలకి ఏమీ లేకుండా పెట్టి పంపించలేం కదా.